Shivaya. Om Namah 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 Shivaya.
పార్థివ శివలింగాలను చేసి భక్తిభావంతో ఆరాధన చేసే ఈ మహిళ ఎవరు వాయుదేవా?
వేషభూషణలు చూస్తూ ఉంటే ఋషివర్యుని పత్నిలాగా ఉంది. కానీ ఆమె మొహం అసురనారిలాగా ఉంది.
Om Namah Shivaya.
నారాయణ నారాయణ. వాయుదేవ, వరుణదేవ, మీరు పరమేశ్వరులను పూజించే ఈ మహిళను పోల్చుకున్నారా?
లేదు దేవర్షి.
లేదు దేవర్షి.
లేదా? అయితే ఈ మహానుభావురాల్ని మీకు పరిచయం చేయడం మరి నా పరమకర్తవ్యమే.
మహానుభావురాలా?
అవును వాయుదేవా, ఈమె దైత్యరాజు సుమాలిపుత్రి, ఋషి విశ్రావుని భార్య. ఇంకా
ఇంకా ఏమిటి దేవర్షి?
నారాయణ నారాయణ. లంకేశ్వరుడు రావణుని మాత Kaikasi.
కేకస
కేకసా?
అవును, ఇప్పుడు ఈమె తన పుత్రుడు రావణుని విశ్వవిజేతను చేయాలని శివారాధన చేస్తోంది.
విశ్వవిజేత దైత్య సామ్రాట్టు చేయాలని శివారాధన?
అవును, ఈమె ఇదే ప్రకారంగా 1000 పార్థివ శివలింగాలకు పూజ చేసి జల సమర్పణ చేస్తుంది. పరమేశ్వరులను ప్రసన్నులను చేసి తీరుతుంది.
అయితే దేవతల శ్రేయోభిలాషి పరమేశ్వరుడు ఇప్పుడు దైత్యులకు సహాయం చేస్తాడా?
వాయుదేవ, మనం ఇప్పుడే ప్రత్యక్షంగా చూసాము. పరమేశ్వరుని కృపతో రావణుని విమానం మన దివ్యశక్తుల ధాటి నుండి సురక్షితంగా తప్పించుకుంది. ఇప్పుడు శివశంకరులు Kaikasi కోరికలను కూడా పూర్తి చేస్తే ఆశ్చర్యమేముంది?
నారాయణ నారాయణ. పరమశివశంకరుల కృపాదృష్టిలో ఎవరు దుర్జనులు కారు, ఎవరు సజ్జనులు కారు. ఎవరు వారిని ఎలా పూజిస్తే భజిస్తే వారికి అలాగే ఆయన సంప్రాప్తిస్తారు.
వరుణదేవ, మనం సమయం వృధా చేయకుండా దేవేంద్రునికి ఈ విషయం సూచించాలి.
దానితో దేవేంద్రుడు Kaikasi యొక్క శివారాధనను భంగం చేయాలి.
అవునా వాయుదేవా?
దేవర్షి, అయితే శివుని కృపను ఆశీర్వాదాన్ని పొంది రావణుడు స్వర్గంపై ఆక్రమణ చేయడా?
చేస్తాడు, తప్పక చేస్తాడు. ఎందుకు చేయడు? కానీ దానికోసం ఒకరి శివారాధనకు భంగం కలిగించే పాపం చేసి దానికి భాగస్వాములు ఎందుకు అవ్వాలి?
స్వర్గాన్ని రక్షించడం మాకు ఎప్పుడూ ప్రథమ కర్తవ్యం దేవర్షి.
<laughs> నారాయణ నారాయణ. ఓ శివశంకర, ఈ దేవతలు కర్తవ్యానికి పరిభాషను ఎన్ని విధాలుగా మారుస్తున్నారు?
Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ. ఇక శివలీలలు కొత్త రూపాలలో వెలుగొందుతాయి. కానీ మరి ఈ శివలీలలు తప్పకుండా అలౌకికమైనవే.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఓం శివాయ నమః. ఓం శంభువాయ నమః. Kaikasi ఇప్పటిదాకా ఆశ్రమానికి ఎందుకు తిరిగి రాలేదు? క్రోధావేశములో ఏమైనా మాకు చెప్పకుండానే లంకకు వెళ్ళలేదు గదా?
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Kaikasi, నీవు మాకు చెప్పకుండానే శివారాధన ప్రారంభించేశావా?
ఓం నమః శివాయ. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
చూడండి చూడండి దేవేంద్ర, 1000 పార్థివ శివలింగాలని పూజించాలనే సంకల్పం Kaikasi కనుక పూర్తి చేసుకున్నట్లయితే
అయితే అయితే ఏమిటి వాయుదేవా?
అయితే నిశ్చయంగా దేవతల శత్రువు దుష్ట రావణుడు శివుని కృప లభించి ఉన్మత్తుడైపోతాడు.
దానితో నిశ్చయంగా స్వర్గం మీద ఆక్రమణ చేస్తాడు.
ఆ దుష్ట రావణుడు స్వర్గం మీద ఆక్రమణ చేయడం అనేది పవనదేవా, మనం Kaikasi సంకల్పం పూర్తి చేయనిస్తే కదా.
అంటే?
అంటే ఇంత సాధారణమైన మాట కూడా అర్థం కాలేదా? మేము Kaikasi సంకల్పాన్ని పూర్తి కానివ్వకుండా చూస్తాము.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Kaikasi, నీకు ఆశ్రమానికి రావడం ఇష్టం లేదా?
Om Namah Shivaya. ఓ మీరు వేసే ఈ ప్రశ్నలో నా పుత్రుడు రావణునిపై మీకున్న ద్వేషం స్పష్టం కావడం లేదా ఋషివర్య?
రావణుని పైన ద్వేషమా?
అవును ఋషివర్య, అవును. ఇప్పుడు నా పుత్రుడు రావణుని విశ్వ విజేతను చేయాలని 1000 శివలింగాలను నిర్మించాలని సంకల్పించుకున్నాను. మరి మీరు దానిని భంగం చేయవలెనని ఇక్కడికొచ్చారా?
Kaikasi,
మీ కపటం బయటపడింది ఋషివర్య. తమ పుత్రుణ్ణే ద్వేషించగలవారు తమను తాము ఋషి అనుకుంటారు. మీ ద్వేషానికి కారణం శివారాధనను భంగం చేస్తోంది.
అంత కఠోరంగా మాట్లాడు Kaikasi, అంత కఠోరంగా మాట్లాడుకో. మాకు తెలియనే తెలియదు నీవు శివారాధనకై సంకల్పించావని. ఇలా ఎందుకు జరిగింది?
ఈ దుష్కార్యం మీరు చేసినది. ఇంకా నన్ను అడుగుతున్నారా ఏం జరిగిందని?
లేదు Kaikasi, లేదు.
నాకు తెలుసును, నాకు తెలుసును మీరు నా ఏ ఆరాధన గాని ఏ సంకల్పాన్ని గాని నెరవేరనివ్వరని.
నన్ను విశ్వసించు Kaikasi.
విశ్వసించాలి, మీ వంటి కపటిని విశ్వసించాలి. మీరు నా పుత్రుడు రావణునికి విరుద్ధంగా మీ మోసం కపటంతో మాయాజాలం చేస్తున్నారు.
రావణమాత Kaikasi, ఇది కపట మాయాజాలం కాదు, ఇంద్రుని మాయ, ఇంద్రుని మాయ.
దేవేంద్ర!
అవును దేవేంద్రుడు. మేము నీ శివారాధన సంకల్పం ఎప్పటికీ పూర్తి కానీయము. ఎందుకంటే ఈ సంకల్పం పూర్తయితే రావణుడు ఇంకా భయంకరుడు, విధ్వంసకుడు అయిపోతాడు.
నా శివారాధనకు భంగం కలిగించే దుష్టుడా ఇంద్ర, నా పరాక్రముడైన పుత్రుడు రావణుడు నిన్ను ఎప్పటికీ క్షమించడు. నీకు ఈ అపరాధానికి దండన తప్పక లభిస్తుంది.
తన పతిని ప్రతి క్షణము అవమానపరిచే రావణమాత Kaikasi, మేము నీ శివారాధన పూర్తి కాక పూర్వమే దాన్ని సమాప్తం చేస్తాం.
నీవది ఎన్నటికీ చేయలేవు.
రావణమాత Kaikasi, ఇప్పుడు నీవు పార్థివ శివలింగాలను పూజించడం కాదు, నిర్మాణం కూడా చేయలేవు.
ఇంద్రుణ్ణి ఇక్కడకు పిలిచి మీరు మీ మోసంలోని ఇంకొక పుటని వెలుగులో చూపించారు ఋషివర్య.
నేను ఇంద్రుణ్ణి పిలువలేదు Kaikasi.
నాకు తెలుసును, నా పుత్రునికి విరుద్ధంగా ఇటువంటి నీచమైన కుట్రను పన్నేవారు మీరు తప్ప అన్యులెవ్వరూ కాజాలరు.
కానీ మీరు ఇంత నీచ స్థితికి దిగజారుతారని నేనెన్నడూ ఊహించలేదు.
నీవు నాపై మిథ్యారోపణ చేస్తున్నావు Kaikasi.
అవును, మీరు స్వయంగా కపటమూర్తులు. మీ ప్రతి ఒక్క ఆచరణ కేవలం మిథ్యయే అయితే మీపై మిథ్యారోపణ?
నీవు నీ భర్తనే కాదు, ఇప్పుడొక ఋషిని అవమానిస్తున్నావు. పరమేశ్వరుడు నిన్నెప్పటికీ క్షమించడు.
ఇంకొకరి పూజను భంగం చేసినందుకు మిమ్మల్ని అవశ్యం క్షమిస్తాడు. నేను చూస్తాను ఋషివర్య, భక్తి యొక్క శక్తి అధికమా లేక కుతంత్రానిదా? నేను నా శివారాధనను పూర్తి చేసి తీరుతాను. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. దేవేంద్ర, నీకు తెలియడం లేదు నీవు ఎవరిని పరిహాసం చేసి అవమానిస్తున్నావు. నా పుత్రుడు పరాక్రముడు దశానన రావణుడు నీ ఐశ్వర్యాన్ని వైభవాన్ని ఈ మట్టిలోనే కలిపేస్తాడు. నీ ఇష్టం వచ్చినంత వికటాట్టహాసం చేసుకో దుష్టుడా ఇంద్ర. ఎందుకంటే ఇప్పుడు నీవు అట్టహాసం చేసే సమయం సమాప్తమైపోయింది. నీవు రావణుని క్రోధాన్నించి తప్పించుకోలేవు. పరాక్రముడైన రావణుని సమక్షంలో నీవు కన్నీరు కార్చి నీ ప్రాణభిక్షను అర్థిస్తావు.
అలా ఎప్పటికీ జరగదు Kaikasi.
అలాగే జరుగుతుంది.
అలా ఎప్పుడు జరుగుతుంది? మేము నీ శివారాధనను పూర్తి చేయనిచ్చినప్పుడు.
మేము నీ శివారాధన ఎప్పటికీ పూర్తి చేయనీయము Kaikasi.
నేను కూడా రావణుని మాతను.
ఒక మారు నిశ్చయానికి వస్తే దానిని తప్పక పూర్తి చేసి తీరుతాను.
మేము నీ కోరికను ఎప్పటికీ ఇంకా ఎక్కడా పూర్తి కానీయము.
శివారాధన సంకల్పం ఇప్పుడు నేను లంకలోనే పూర్తి చేస్తాను దుష్టుడా ఇంద్ర. దానిని చూస్తూ నిలబడిపోతావు.
Kaikasi.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Hara Hara Mahadev.
Hara Hara Mahadev.
ప్రభు, ఆశ్చర్యం, పరమాశ్చర్యం.
ఆశ్చర్యమెందుకు నారదా?
శివలీలల వివిధ రూపాలను చూసి నేను ఆశ్చర్యచకితున్నయ్యాను.
శివలీలలలో ఎలాంటి ఆశ్చర్యం దేవర్షి?
నారాయణ నారాయణ. నంది మహాశయ, రావణుని మాత Kaikasi ఒకవైపేమో శివభక్తి నటన చేస్తూ ఉంది, మరొక వైపున తన పతి ఋషి విశ్రావుని నిరంతరం అనరాని మాటలంటుంది. ఆవిడ యొక్క ద్విపాత్రాభినయం నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఇందులో ఆశ్చర్యమేమిటి దేవర్షి?
భృంగి, శివభక్తి నటన చేస్తున్న కేకసికి తన భర్తను నిరాదరించడం శోభనిస్తుందా? ఒక శివభక్తురాలి ఈ ప్రవర్తనపై ఆశ్చర్యం వ్యక్తపరచకూడదా?
చతుర నారద, ఇప్పుడు నీవు కైలాసం రావడంలోని నీ ఉద్దేశ్యము వేరే ఏదో ఉంది.
పరమేశ, తమ భక్తునిపై అలా కఠిన ఆరోపణలు చేయకండి. నేను Kaikasi ప్రవర్తనకు దుఃఖపడే కైలాసానికి వచ్చాను.
నీవు నిజం చెప్పడం లేదు నారద. ఎందుకంటే నీవే స్వయంగా అంటున్నావు కేకసికి భక్తి లేదు, భక్తి నటిస్తోంది అని. నటన ఇంకా కపట ప్రవర్తనతో నీవు దుఃఖితుడవు, ఆశ్చర్యచకితుడవు అని. అది అసంభవం. ఇక Kaikasi ఉత్తేజానికి కారణం నీవే గానీ కాదు గదా నారద. నీ ప్రేరణను పొందడం వల్లనే Kaikasi శివభక్తురాలుగా మారలేదు గదా.
ప్రభు, ప్రభు, తమ ఈ దాసునిపై ఎటువంటి మిథ్యారోపణలు చేయకండి. సుమాలి దైత్యపుత్రి దైత్యనారి Kaikasi భర్తతో సత్ప్రవర్తన చేయాలనే అపేక్ష మనం ఎలా చేయగలం?
ఇక అదే నిజమైతే నారద, శివలీలలలో దోషమేముంది మరి?
దేవర్షి, మీకు తెలిసినదే గదా, పరమశివ శంకరులు ఎవరి స్వభావములోనూ సమయానికి పూర్వం పరివర్తన తీసుకురారని.
నారద, నీవు ప్రతి సంఘటనకు శివలీలే కారణమని అందరి మనసులలోనూ భ్రమను పుట్టిస్తున్నావు.
నారాయణ నారాయణ. పరమేశ, నేనేమన్నా తప్పు చేస్తూ ఉంటే కృపతో నాకు మార్గదర్శనం చేయండి. మీ కృపాదృష్టి నాపై ప్రసరించి నన్ను మందలించకండి. ఇదే నేను చేసుకునే విన్నపం.
మాకు ఈ మాట బాగా తెలిసినదే నారద. కైకసిని శివభక్తి కోసమని నీవే ప్రోత్సహించావు. ఇంకా నీవే వాయుదేవునితోనూ వరుణదేవునితోనూ చెప్పి దేవేంద్రుణ్ణి Kaikasi యొక్క శివారాధనను భంగపరచమని ఉత్తేజితుణ్ణి చేశావు.
క్షమించండి పరమేశ, కృపతో నన్ను క్షమించండి. నా వల్ల ఏదైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి.
మేము నీ తప్పులనెంచి నిన్ను మందలించము నారదా, ఎందుకంటే అవి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలకు సూచనలు.
నారాయణ నారాయణ. పరమేశ, పార్వతీమాత కనిపించడం లేదే.
నీవు నీ నారదలీలలను మళ్ళీ ప్రారంభించావు నారదా.
అంటే?
అంటే పార్వతి పేరు చెప్పి నీవు భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను తెలుసుకోవాలని కోరుతున్నావు.
<laughs> లేదు లేదు పరమేశ, నేను నిజంగానే పార్వతీమాత దర్శనాభిలాషిని.
తమరి కోరిక ఈ సమయంలో ఫలించదు దేవర్షి.
ఎందువల్ల నంది?